అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గంలో విశాఖ డైరీ తన పరిధిలో గల రెండు లక్షల పదివేల మంది పాడి రైతులకు యాభై తొమ్మిది కోట్ల పదిహేడు లక్షల ఒక వెయ్యి నూట డెబ్బై ఏడు రూపాయలు బోనస్ను చెక్కుల రూపంలో అందజేశారు. యలమంచిలి నియోజకవర్గ బెంజేరు ధనలక్ష్మి కళ్యాణ మండపంలో జరిగిన పాడి రైతుల సమావేశంలో ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మరియు డైరీ డైరెక్టర్ పిల్ల రామకుమారి చేతుల మీదుగా చెక్కులను విడుదల చేశారు. ఈ సందర్భంగా సంఘాల వారీగా రైతులకు చెక్కులను అందజేసి అభినందించారు. అనంతరం జరిగిన సభలో యలమంచిలి నియోజకవర్గం ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుంచి విశాఖ డైరీ రైతులు సేవలో నిమగ్నమై ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందన్నారు. రైతులకు పాడి అభివృద్ధి పాటు విద్య, వైద్యం రంగాల్లో కూడా ఎంతో ప్రాధాన్యత కల్పిస్తూ దేశంలోనే ఉత్తమ డైరీగా నిలిచిందని, అయితే పరిస్థితుల కారణంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ మరలా నిలదొక్కునే విధంగా కృషి జరిగిందని అన్నారు.
అదేంటని అందరికీ తెలుసు. అయితే ఆయన దగ్గర ఏంటంటే, మళ్ళీ చెప్తున్నా, నేను చేస్తానంటే చేస్తాను, లేదంటే లేదంతే, ఇంక రెండోది ఏం లేదు, నాకు కనపడలేదు ఏ రోజు. ఒక వ్యవస్థ, ఒక సంస్థ దాన్ని నడపడం అంత ఈజీ కాదు. ఈ ధర్మం వెళ్ళడానికి కనీసం గంటల వ్యవధిలోనే వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు ఉంది. ఇది మన భారతదేశం ఇంకా మంచిగా మనం తీసుకోవడం జరిగింది. అలాగే పెద్ద ఆయన తులసిరావు గారు, ఆయన మరి కొన్ని నా విషయాల్లో కొన్ని అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కాకపోతే ప్రపంచం అంతా ఈరోజు గ్లోబలైజేషన్ అంటాం.
మొత్తం పది మందికి పది మొత్తం నేను చేసిన ర్యాలీలు.
ప్రపంచం అంతా ఈరోజు ఓపెన్ అయిపోయింది.
ఇది నా ఛానల్ కాదు, టీవీ ఫైవ్.
ఎక్కడైనా ఒక ఇన్వెన్షన్ ఏంటంటాం, ఏదైనా కనిపెట్టారంటే ఒకప్పుడు ప్రపంచం అంతా అది చేరాలి అంటే ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, పది సంవత్సరాలు మినిమం పట్టేది. ఈరోజు ఎక్కడైనా ఒక దగ్గర ఏదైనా కనుక్కుంటే నచ్చే ఉంటాయి, నచ్చవు ఉంటాయి, వ్యూహాలు ఉంటాయి, ప్రతి వ్యూహాలు ఉంటాయి. కానీ అన్నింటికన్నా గొప్పది ఏంటంటే ప్రజాసేవ. ప్రజలకు సేవ చేసే అవకాశం కోసమే ఇవన్నీ వ్యూహాలు, ఈ ప్రతి వ్యూహాలు. అందులో సొంత అన్నదమ్ములకే ఒకే అభిప్రాయం ఉండదు. ప్రజాస్వామ్యం అంటేనే మరి ప్రజాస్వామ్యంలో అభిప్రాయ అభిప్రాయాలు.